Good morning, welcome back to Dharma creation. నవ్య ఆంధ్రాలో ఉన్నారు. నేనైతే బాగానే ఉన్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను గంధమావాస్య చేసుకున్నానండి.
Hi friends, good morning, welcome back to me Dharma creations. Dharma అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను అనుకుంటున్నాను. ఇదిగోండి, ప్రజెంట్ అయితే ఇలా డ్యూటీకి వెళ్తున్నాను. ఈరోజు మా ఎండి సారును మా ఇన్ఛార్జ్ ఒక అతను వచ్చారు. సో వాళ్ళతో కలిసి కొంచెం పరవాడ అచ్యుతాపురం కొంచెం విజిట్ ఉన్నాయి, సైట్ విజిట్లకి అక్కడికి వెళ్తున్నాము. కొంచెం నాకు కాలు నొప్పి అవుతుంది, అయినా సరే వర్క్ లోడ్ కదా, అందుకోసం అని చెప్పేసి అలాగే వెళ్తూ ఉంటాం కాంట్రాక్ట్ల కోసం అని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నా వీడియోలోకి రావడానికి కారణం ఏంటంటే అనవసరంగా లేనిపోని అలిగేషన్స్ మళ్ళీ క్లియర్ చేస్తున్నారు, క్రియేట్ చేస్తున్నారు, అంతే, ఇంకేం కాదు. అంటే ఇంకేం కాదు, నా వీడియోలోనే సతీష్ని తిట్టడం, చాలా అంటే తిట్టడం అంటే చాలా దారుణంగా మాట్లాడడం, ధరణి గురించి మాట్లాడడం, ఈవెన్ అంతెందుకంటే మా వీడియోలో నవ్య గురించి కూడా చాలా బూతులు కూడా పెడుతున్నారు. అది చాలా బాధ అనిపించింది, ఇంకేం కాదు. మీరు కామెంట్స్ పెట్టండి నెగిటివ్గా, నేను <clears throat> నెగిటివ్గా పెట్టినా నేను పాజిటివ్గా తీసుకుంటా, దానికి ఏం ఇబ్బంది పడను. కానీ మరీ బూతులు తిడుతున్నారు. అది కూడా ఒక అమ్మాయి అంత ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ అమ్మాయి పేరు మీద వస్తున్నాయి మాకు, అవి కూడా వాళ్ళు కూడా బూతులు రాస్తున్నారంటే వాళ్ళు ఎంత దిగజారిపోయి ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. అంత వరస్ట్ కండిషన్లో ఉంటే కానీ వాళ్ళు అంతమైన బూతులు పెట్టరు. అంటే ఒకటి మెయిన్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళు పద్ధతిగా పెడుతున్నారు, తప్పులేదు. నేను ఇది ఏంటంటే మీరు ఇల్లు క్లీన్ చేసుకోరు, వంటలు పాత్రలు మంచిగా ఉంచరు, నవి అండ్ డ్రెస్సింగ్ నీట్గా ఉండదు, లేకపోతే మీకు పొగరు ఎక్కువ, లేకపోతే అది ఒక అర్థం పర్థం ఉంటుంది. కానీ బూతులు పెట్టాల్సిన అంత అవసరం ఏముందో నాకు అర్థం కావట్లేదు. సరదాగా మాకున్నంతలో మేము తీస్తున్నాం, మాకున్నంతలో మా క్యాపబిలిటీ తగ్గట్టు మేము తీస్తున్నాం, అంతకుమించి ఇంకేం లేదు. మేమేదో ఎక్స్పెక్ట్ చేసి ఏదో ఆశపడి ఏదో ఇదేసి అనుకోవద్దు, ఇలా అని చెప్పేసి అనుకుందాం. నేను మీరు నెగిటివ్గా పెట్టినా సరే ఈ మధ్యన రీసెంట్గా చూస్తున్నాను ప్రతి వీడియోలో కూడా సతీష్ని తిట్టినట్టు, లేకపోతే నవ్యాన్ని తిట్టినట్టు, ధరణిని తిట్టినట్టు, పిల్లల్ని కూడా తిట్టినట్టు మీరు పెడుతున్నారు. అయినా సరే మేమేం పట్టించుకోకుండా నేను లైక్ కొట్టేసి పక్కనున్న ఇది షేర్ లింక్ సింబల్ కూడా క్లిక్ చేస్తున్నానంటే లైక్ కొడుతున్నానంటే మీరు చెప్పింది కరెక్ట్ అని అర్థం కాదు అది, ఓకేనా? దీన్ని క్లారిఫై చేస్తున్నాను. మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా మీరు పచ్చి బూతులు నన్ను తిట్టినా సరే నేను లైక్ కొడతాను. అది నన్ను తిట్టినా సరే నాకు అది అలవాటు తొలి నుంచి కూడా. నేను ఎప్పుడు కూడా నెగిటివ్ మీరు ఏదో బ్యాడ్గా తిట్టారని చెప్పి దానికి నేను బ్యాడ్గా బూతులు తిట్టడం కంటే నాకు అలవాటు లేదు. ఈవెన్ మా ఫ్యామిలీ గురించి మీరు తిట్టినా సరే నేను లైక్ కొట్టానంటే మీరు చెప్పిన దానికి నేను అగ్రి అయినట్టు కాదు అర్థం, ఓకేనా? ఇలా చెప్తున్నానని ఏమనుకోవద్దండి, చాలా బాధ అనిపించింది, ఇంకేం కాదు. అంత దీనిగా తిట్టాల్సినంత అవసరం లేదు. మీరు నెగిటివ్గా కామెంట్ పెట్టినా నాకు బాధ అనిపించదు. కానీ మా తమ్ముడు గురించి, ధరణి గురించి, అలాగే నవ్య గురించి అంత వర్స్ట్గా అంత వాళ్ళ దీనిగా తిట్టాల్సినంత అవసరం ఏముందో నాకు అర్థం కావట్లేదు. అంత మేము దిగజారిపోలేదు. ఆ కామెంట్లు పెట్టిన అంటే కొంతమంది, అందరిని అన్నట్లు తప్పండి, ఎవరో ఒక చెప్పాను కదా, ఒక 3-4 మెంబర్స్ వాళ్ళు అంత దిగజారిపోవాల్సినంత పెట్టారంటే వాళ్ళంత దిగజారిపోయి ఉన్నారో అని నాకు అనిపిస్తుంది, అంతకుమించి ఇంకేలేదు. ఇదేదో నేను వైరల్ కోసం చేయలేదు, ఏం చేయలేదు, మనసులో బాధ అనిపించి 3-4 డేస్ నుంచి చూస్తున్నాను కంటిన్యూ ప్రతి దాంట్లో సతీష్ని ఘోరంగా తిట్టడం, అలాగే ధరణిని తిట్టడం, ఈవెన్ చిన్నపిల్లలు అంటే వాళ్ళు ఏం చేశారు, గీత అవ్వచ్చు, లనేష్ అవ్వచ్చు, నూహి అవ్వచ్చు, వాళ్ళ గురించి కూడా అంత దీనిగా తిట్టాల్సినంత అవసరం ఏముందో నాకు అర్థం కావట్లే. అది తప్పు కదా, పిల్లల గురించి అంత తిట్టాల్సినంత అవసరం ఏముందండి? అదే బాధ అనిపించింది. ఇంకా అందుకోసమనే నేను ఇలా వీడియోలో పెట్టాను. ఓకేనా? మీరు పెట్టే మీరు నా కామెంట్స్ కానీ, మీరు పెట్టే కామెంట్స్ నా రిప్లై కానీ చూడండి. మీరు ఎంత తిట్టినా సరే మంచిగా తిట్టినవన్నీ కూడా నేను పాజిటివ్గా తీసుకొని లైక్ కొడుతున్నాను, ఇవన్నీ చేస్తున్నాను తప్పించి నేను లైక్ కొడుతున్నానంటే మీరు తిట్టిన దానికి నేను అగ్రి అవుతున్నట్టు, లేకపోతే సతీష్ని తిట్టినప్పుడు, ధరణిని తిట్టినప్పుడు నేను దాని రిప్లైలకి నేను లైక్ కొట్టానంటే మిమ్మల్ని ఏదో నేను ఎంకరేజ్ చేస్తున్నట్టు అర్థం కాదండి. అది నేను రిప్లై ఇచ్చానంటే అది నాకు పాజిటివ్గా, అంటే నేను పాజిటివ్ది రిప్లై ఇవ్వకుండా లైక్ కొట్టానంటే అది పక్కన పెట్టేసినట్టు అని అర్థం, అంతకుమించి ఇంకేం కాదు. అందరిలాగా నాకు మీరు ఏదో తిట్టిన దాన్ని కామెంట్లు డిలీట్ చేయడం, హైడ్ చేయడం నాకు అలవాటు లేదు, రాదు కూడా. ఓకేనా? దయచేసి ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని చెప్పేసి. అలాగే కొద్దిగా మా వీడియోస్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఏమనుకోవద్దండి ఇలా అన్నానని చెప్పేసి. జస్ట్ నాకు ఆ 3-4 క్యాండిడేట్స్ నుంచే బాధ అనిపించింది. అంత వర్స్ట్గా బూతులు రాశారు. ఆఖరికి అవి చూడడానికి బాధ అనిపించి నేను నిన్న ఒక రెండు కామెంట్స్ అయితే డిలీట్ చేస్తాను. ఇంకా చాలా బాధ అనిపించింది. ఓకేనా? ఇదండి, మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి మీ dharma creations ధర్మ.
మొన్న చేసుకోలేకపోయాను కదా, దానివల్ల అవ్వలేదు. ఇప్పుడు ఇవాళ శనివారం కదా, కలిసి వచ్చింది కదా, చేసుకున్నాను. దానికి పానకం ఒకటి చేసుకున్నాను, చలిమిడి చేసుకున్నాను, తర్వాత పెసరపప్పు బెల్లం పెట్టుకున్నాను, నెయ్యి దీపం పెట్టుకున్నాను. మామిడిపండు అలాగా మా ఇంటి నుండి సీతారాంపురం నుండి తెప్పించుకున్నాం కదా, అవి ఒకటి పండు ఏందో ఒకటి పెట్టుకున్నాను, అరటిపండు ఒకటి పెట్టాను. ఎందుకంటే పూలన్నీ అలంకరించాను, ఎక్కువే ఉన్నాయి కానీ మా ఆయన గుడికేస్తాను అన్నారు, అందువల్ల ఇచ్చేసాను. నేను కొద్దిగా పెట్టుకున్నాను. ఇలాగ నందివర్ధనం ఇలా దారబంధం చుట్టుకి డెకరేషన్ లాగా పెట్టుకున్నాను. ఎలా చేశాను మీరు కామెంట్లో కామెంట్ చేయండి. అయిపోవడం కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే చూపెట్టాను కానీ ఫ్రంట్ కెమెరాతో చెప్పాలని వేసి చెప్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో పెట్టాను కాబట్టి ఇంకా మా దేవుడు శివయ్యకి ఇచ్చేస్తే, రేపు ఆదివారం కాబట్టి సత్యం తల్లికి వీళ్ళకి ఏదైనా మామిడిపండు ఒక్కొక్కటి పండు అనుకో, ఒక్కొక్కటి ఇచ్చి వచ్చి సమర్పించేస్తే మనం ఎక్కడికెక్కడ ఏ గుళ్ళకి వెళ్తామో అన్ని గుళ్ళకి ఇచ్చాము అనుకోండి, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే కొంచెం ఇడ్లీ ఉంది, కొంచెం టమాటా చట్నీ ఉంది, అదైతే తినేస్తాను వేసుకొని. కొంచెం అదే పానకం అనేది మా ఆయన వచ్చాక తింటాం ఇద్దరం కలిసి దేవుని నైవేద్యం కింద. అయితే ఇడ్లీ కొద్దిగా ఉంది, టమాటా చట్నీ కొద్దిగా ఉంది, తినేస్తాను. అవి నేను చూపెట్టాను కదా ఇడ్లీ టమాటా చట్నీ. ఆడికి బుజ్జిగాడికి అయితే పంచదార ఇడ్లీ పెట్టాను, ఉన్నదాంతో నేను తినేస్తున్నాను. ఆడైతే హ్యాపీగా టీవీ చూసుకుంటున్నాను. ఎంతసేపు కాసేపు ఆగాక టీవీ ఆపేసి ఏబీసీలు రాయించాలి. ఈ మధ్య మొండి చేస్తున్నాడు బాగా, చూడండి టీవీ టీవీ అనుకొని బొమ్మలు అనుకొని చూస్తున్నాడు. మధ్యలో ఆపాను కదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. టైం వచ్చేసి కరెక్ట్గా 10:20 అయిపోయింది, 10:25 అనుకోండి, ఒక మూలకి అటు ఇటు ఇటు కానీ. అలాగే ఒక 12 వరకు కూర్చొని రాసి 12 నుంచి వంట స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నుంచే వండుకున్న నీరు కమ్మేస్తాను, ఎండాకాలం కాబట్టి. ఇవ్వండి సగం రాసాను. టైం వచ్చి 12 అయిపోయింది కరెక్ట్గా. నేను కూడా ఒక పేపర్ ఫినిషింగ్ చేస్తాను. ఇవ్వండి ఈ ఒక పేపరు, ఇది ఒకటి సగం రాశాను. బుజ్జిగడు అయితే ఈలోగా మొత్తం డొక్కులోని బొమ్మలన్నీ తీశాడు. కాసేపు అయితే ఆడుకున్నాడు, హ్యాపీ అనిపించింది. కాసేపు హోంవర్క్ కూడా రాశాడు. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మరి నాకు అవ్వలేదు, ఎందుకంటే సీరియస్గా రాస్తున్నాడు కదా, మనం వీడియోలు తీస్తే వాళ్ళు మనసు డైవర్ట్ అయిపోద్దేమో అని భయంకి నేను తీయలేదండి, లేకపోతే తీస్తాను. చూడండి మొత్తం ఇవన్నీ ఇప్పుడే నేను ఎత్తి పెట్టుకోవాలి. ఎంతకి పని అంటే మామూలుగా ఉండదు. ఇంకా వంట కూడా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు వంట చేసుకోవాలి. నా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా టైం కూడా కరెక్ట్గా ఒంటి గంటకైంది. ఎంతగా స్టార్ట్ చేశానంటే 12:30కు స్టార్ట్ చేసిన. సామాన్లు తోమాను. ఇంకొన్ని అంటే ఊర్చిన సామాన్లు ఉంటాయి కదా మనకి, ఎక్కడక్కడ ఎత్తి పెట్టుకున్న సామాన్లు, అవి తప్పించి ఇంకేం లేవు. ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయాయి. ఇంకా పప్పు ఉడుకుతుంది. ఇంకా బాగా కొంచెం పచ్చి వాసనలా ఉంది, అది కొంచెం ఉడికితే బాగుంటుందని. తర్వాత అన్నం అయిపోయింది, చారు ఉంది. ఇద్దరం కలిసి కూర్చొని హ్యాపీగా తినేసి. వాళ్ళ నాన్నైతే రాననేసారు, డ్యూటీ ఉందన్నారు. వాళ్ళు ఎండీ వస్తున్నారంట హైదరాబాద్ నుంచి, అందుగురించి రిసీవ్ చేసుకోవడానికి వెళ్తానన్నారు మార్నింగ్. అందుగురించి లంచ్ బాక్స్ కూడా కట్టలేదు. ఇంక కట్టలేదు కదా ఇంకెందుకు ఖాళీగా ఎందుకు ఉండనని శ్రీరామ నమ్మనేసి శ్రీరామ శ్రీరామ రాసుకొని కూర్చున్నాను. స్టార్ట్ చేద్దాం ఇద్దరమే కదా, లేట్గా అయితే ఏమో పర్వాలేదులే అని ఊరుకున్నాం. బుజ్జిగడు తినిమించేసి ఆడు కాస్త పడుకుని పెడిసి నేను నారబెట్టాను కదా బట్టలు తీసి అన్ని మడత పెట్టుకుంటాను. ఎందుకంటే క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది మనకి, మేఘాలు వస్తున్నాయి లైట్గా, మళ్ళీ వర్షాలు పడిపోయి నిష్ఫలితంగా బట్టలన్నీ తడిచిపోతే ఉతికినవని. అయిపోయిందండి నా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆపేసుకోవడమే అండి. ఎప్పుడు పెట్టానంటే 1 గంటకు పెట్టాను అన్నము స్పూను. ఇప్పుడు వచ్చి తినలేదు. నేనైతే తినేసి ఆడ ముందు కూర్చున్నాను. ఆడ ఎంత టైం పడితే అంత టైం పట్టని, ఎందుకంటే ఈ మధ్య బాగా నాటకాలు చేస్తున్నాడు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పటికల్లా అలవాటు అవ్వాలని మా ఇద్దరి తపన. ఈడేమో ఇంకా అలాగ అన్నము ఎలాగంటే చల్లగా ఐస్ క్రీమ్ అయిపోతుంది అది గాలికి. అది చూడండి ఆ చెవి మీద వేసుకోవడమే, ఇది టైం కనిపించట్లేదు. కరెక్ట్గా 2 అయిపోతుందండి, పావుతక్కువ 2 అయిపోయింది అప్పుడే. ఇప్పుడు ఎప్పుడు తింటాడు, ఎప్పుడు పడుకుంటే నేను ఎప్పుడు పని చేసుకుంటాను. టైం చూడండి ఎంత అయిందో, ఇప్పుడు దాకా తిన్నాడు. ఇంకా లాలాలాల పాటలు చూడండి ఎంత బతిమలాడించుకున్నాడు అంటే మామూలు లేదు. ఇక్కడే ఎంత బతిమలాడించుకున్నాడు, స్కూల్లో ఎంత బతిమలాడించుకుంటున్నాడు నాకు తెలియట్లేదు. ఇంకా ఆట ఒకటి ఇక్కడికి పడుకుని పెట్టిన తర్వాత నా మిగతా పనులు అవుతాయి. బుజ్జిగా లేచినప్పటికల్లా బట్టలన్నీ అక్కడక్కడ మడత పెట్టేసాను నీట్గా. ఇల్లు గుమ్మలు తొడాలి, ఇంకా లేపాలి కూడా పడుకుని పోయాడు మత్తుగా. బయట చూస్తే నల్ల మబ్బులు వేసాయి, కొద్దిగా వర్షం పెడితే హాయిగా ఉంటుందండి. కరెంటు కూడా పోయింది. సో నల్ల మోసింది, ఇంకా పడిపోతే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు కూడా చల్లబడుతుంది మనకి. క్లీనింగ్ అయిపోయింది, గుమ్మాలు క్లీనింగ్ అయిపోయాయి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి తయారయ్యి కూడా అయిపోయాను. బుజ్జిగాడు ఏమో తయారు చేస్తే తయారు చేసుకుని ఇవ్వట్లేదు. బిస్కెట్లు ఇస్తావా ఇవ్వని గోడ పెట్టి అందు గురించి అని గబగబా ఇచ్చేసాను బిస్కెట్లు తినడానికి. నాకు కొంచెం ఆకలిలాగా వేస్తుందని ఇప్పుడు మ్యాగీ చేసుకుందామని ఎప్పుడు మా అత్తారింటి నుంచి వచ్చిన ఆ రోజు, ఏ రోజు వచ్చి ఆ రోజు తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు వండకంటే అలాగే ఉంది. ఇవాళ వండేసి తినేస్తాను మా ఆయన రాకముందే. లేకపోతే 2 స్పూన్లు పెద్ద పెద్ద స్పూన్లు వేసి లాగేస్తారు. అందుగురించి ఫాస్ట్ ఫాస్ట్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తాను. చేస్తానండి. మరి ఇంకా ఈ పానకం చేశాను కదా పొద్దున్న పంచామృతం లాగా పానకం టైపు. మా ఆయన అయితే వచ్చారు, డ్యూటీ నుంచి వచ్చారు, ఇలా పని ఉందని బయటకు వెళ్ళారు. ఇంకా ఎక్కువ సమయం ఉన్నా పాడైపోద్ది కదా, నేనే తినేస్తున్నాను. మామిడికండ వేయలేదు, శివయ్యకి ఇచ్చిన వరకు నేను తిన్నాండి, ఎందుకు మాటకని. దీనిలో కూడా వేయలేదు నేను అసలుకి. ఇంకా అక్కడ పంచామృతం తీసుకున్నాను. ఇంకేంటంటే గోధుమ పిండిది ఏదో ఉంది, తర్వాత పెసరపప్పు బెల్లం ఉంది. ఆ రెండు కొద్దిగా చీమలు పడితే అది తీసి క్లీన్ చేసేవాళ్ళు. ఇంకొకదాని కొద్దిపాటే ఇలా నేను తీస్తాను. ఇప్పుడైతే తినేస్తున్నాను నేను. కొద్దిగా ఉంచుతాను మా ఆయనకి వాడకానికి. బుజ్జిగడు కూడా కొంచెం టేస్ట్ చేశాడు. మా ఆయనకి లైట్ ఉంచేసి మిగతా నేను తినేస్తాను. ఇప్పుడు వంట చేసే పని కూడా లేదండి, అన్నం ఉంది, నాకు బియ్యం నూక ఉంది, బియ్యం నూక ఉప్మాలాగా చేసుకుని తినేస్తాను. ఇక పప్పులు చారులు ఫినిష్ చేసి రేపు ఫ్రెష్గా వండుకోవచ్చు అని మరి వండట్లేదు. బుజ్జిగడికి సరిపడినంత అన్నం ఉంది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. ఇది ముందు తినేసి అది తినిపించేసి తర్వాత నేను లాస్ట్లో ఉప్మా చేసుకుని తింటాను. భోజనం అయితే చేసేసాడండి. అది తినిపించడానికి కొంచెం టైం పట్టింది, గబగబా మధ్యాహ్నం దాకా లేట్ చేస్తాడని నేనే తినిపించాను. మరి ఇప్పుడు పట్టుకున్నాం అనుకో ఎంత టైం పడుతుందో తెలియదు కదా. తర్వాత నా గురించి ఉప్మా చేసుకుంటున్నాను. కొంచెం గోధుమ బియ్యం నూక ఉంది, దాంతో ఉప్మా చేసుకుంటున్నాను. తినేయడమే. తినేసి బుజ్జిగడికి పాలు తెచ్చిపెట్టాలి, ఎందుకంటే మధ్యరాత్రులు అడుగుతున్నాడు. ఇప్పుడు 1 గంటకి 2 అడుగుతున్నాడు, అమ్మ పాలు తాగుతాను అంటున్నాడు. అందుగురించి తినేసి ఎక్కడొక్కడ ఎత్తి పెట్టేసి అప్పుడు పాలు తెచ్చి పెడతాను. నా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఏంటి పెరుగు ప్యాకెట్ అనుకుంటున్నారా? మా అత్తవారింట్లో పెరిగేసుకొని తినడం అలవాటు, అందుగురించి ఒకసారి టెస్టింగ్ చేద్దాం. ఎప్పుడు నేను తినలేదు. వీలైతే టమాటా పచ్చడి, ఉప్పు ఆవకాయ, లేదంటే బొంబాయి చట్నీతోనే తినడం అలవాటు. పెరిగేసుకొని ఎప్పుడు తినలేదు. అందుగురించి ట్రై చేద్దాం ఎలాగుంటుందా అని ట్రై చేద్దామని తీసాను. పొద్దున్న కొన్నాను పంచామృతానికి పెరుగు ప్యాకెట్ అది. ఇప్పుడైతే నేను తినేస్తా. పెరుగు ఉప్మాలో పెరుగేసుకొని తింటున్నాను. చాలా చాలా బాగుంది. మరి నాకు నచ్చింది, కొద్దిగా వెరైటీగా ఉందని నాకు నచ్చింది కూడా.